నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ KaalaYogam ఛానల్కు స్వాగతం. 2026 సంవత్సరం కర్కాటక రాశి వారికి ఒక అగ్నిపరీక్ష మరియు అద్భుత విజయం రెండూ కలిసిన సంవత్సరమని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు భయపెట్టే అష్టమరాహువు, మరోవైపు అభయమిచ్చే ఉచ్చ గురుడు. మరి ఈ ఏడాది విజయం ఎవరిది? మీదా లేక సమస్యలదా? మనం వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి. వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ కూడా చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. దైవనామస్మరణతో ఈ వీడియోని ప్రారంభిద్దాం. 2026లో కర్కాటక రాశివారి జాతక చక్రాన్ని గమనిస్తే మీ రాశినాథుడైన చంద్రుడు ఈ ఏడాది మిమ్మల్ని చాలా ఎమోషనల్గా మారుస్తాడు. ముఖ్యంగా డిసెంబర్ 5 వరకు రాహువు 8వ ఇంట్లో మరియు కేతువు 2వ ఇంట్లో సంచరిస్తారు. దీనివల్ల ఊహించని ఖర్చులు, కుటుంబంలో మాట పట్టింపులు సహజం. కానీ జూన్ 2, 2026న ఒక అద్భుతం జరగబోతోంది. దేవగురువు బృహస్పతి మీ స్వక్షేత్రమైన కర్కాటకంలోకి ప్రవేశించి ఉచ్చస్థితిని పొందుతాడు. దీన్నే మనం హంస మహాపురుష యోగం అంటాం. సరిగ్గా ఇక్కడే మీ జాతకం మలుపు తిరుగుతుంది. ముందుగా ఉద్యోగస్తుల విషయం చూద్దాం. అష్టమ రాహువు ప్రభావం వల్ల సంవత్సరం జనవరి నుంచి మే వరకు ఆఫీసులో పాలిటిక్స్, మీ వెనుక గోతులు తవ్వేవారు పెరుగుతారు. నా జాబ్ ఉంటుందా పోతుందా అనే అభద్రతాభావం కలుగుతుంది. కానీ భయపడకండి. జూన్ తర్వాత లగ్నంలోకి వచ్చే గురుడు మీకు రక్షాకవచంలా నిలుస్తాడు. ప్రమోషన్లు, గుర్తింపు, బాస్ నుంచి ప్రశంసలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇక వ్యాపారులకు ఇది సహనంతో సాగాల్సిన సమయం. పార్ట్నర్స్తో గొడవలు రావచ్చు. కానీ జూన్ నుండి అక్టోబర్ మధ్యకాలం మీ వ్యాపార విస్తరణకు స్వర్ణయుగం. కొత్త బ్రాంచ్లు తెరవాలన్నా, కొత్త ఉత్పత్తులు లాంచ్ చేయాలన్నా ఇదే సరైన సమయం. గృహిణులకు మరియు కుటుంబ పెద్దలకు ఒక హెచ్చరిక. రెండవ ఇంట్లో కేతు ఉండటం వల్ల నోరు జారడం వల్ల అనర్థాలొస్తాయి. 2026లో మౌనమే మీ ఆయుధం. ఆర్థికంగా ఖర్చులు విపరీతంగా ఉంటాయి, కానీ అవి శుభకార్యాలకే అవుతాయి. అక్టోబర్, నవంబర్ నెలల్లో బంగారం కొనుగోలు చేసే యోగం బలంగా ఉంది. విద్యార్థులారా, శనిదేవుడు భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునేవారికి 2026 రెడ్ కార్పెట్ వేస్తుంది. PhD లేదా రీసెర్చ్ చేసేవారికి ఇది అద్భుతమైన కాలం.
ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, ఆరోగ్యం. అష్టమ రాహు వల్ల తెలియని భయం, ఫుడ్ పాయిజనింగ్ లేదా ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదముంది. ముఖ్యంగా సెప్టెంబర్ 18 నుండి నవంబర్ 12 మధ్యకాలంలో కుజుడు మీ రాశిలో నీచ స్థితిలో ఉంటాడు. ఈ సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
అవివాహితులకు శుభవార్త. జూన్ 2 తర్వాత ఎన్నాళ్లనుంచో పెళ్లికోసం ఎదురుచూస్తున్న వారికి కళ్యాణ ఘడియలు వస్తాయి. ప్రేమలో ఉన్నవారికి పెద్దల అంగీకారం లభిస్తుంది. మరి ఈ గండాల నుండి బయటపడి రాజయోగాన్ని పొందాలంటే ఏం చేయాలి? అష్టమరాహువు దోషం పోవాలంటే మంగళవారం లేదా శుక్రవారం రోజు దుర్గాదేవికి నిమ్మకాయ దీపం వెలిగించండి. కుటుంబ కలహాలు తగ్గడానికి వినాయకుడికి గరిక పూజ చేయండి. వీధి కుక్కలకు ఆహారం పెట్టడం చాలా మంచిది. ఇక గురుబలం పెంచుకోవటం కోసం నుదుటన పసుపు బొట్టు పెట్టుకోండి. మొత్తానికి 2026 కర్కాటక రాశి వారికి ప్రథమార్థం పరీక్షకాలమైన ద్వితీయార్థం మాత్రం అఖండ విజయాలను అందిస్తుంది. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. ప్రతినెలా రాశిఫలాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.